హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలోకి చూద్దామండి. సో ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈ రోజు వీడియో వచ్చేసరికి పెండెంట్స్ కలెక్షన్ అనమాట. పెండెంట్స్తో పాటు బీడ్స్ కూడా తీసుకొచ్చాము. అన్నీ కూడా కొత్త టైప్ అండి. సో అన్ని కొన్ని కొన్ని రెగ్యులర్గా ఉన్నాయి, కొన్ని కొన్ని కొత్త టైప్ వచ్చాయి అనమాట పెండెంట్స్లో. అవి ఏంటి అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను విత్ ప్రైజెస్. సో ఫస్ట్ వచ్చేసి ఇవి లక్ష్మీవి రౌండ్ ఇలా వస్తాయి అనమాట. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చి చుట్టూ కూడా ఇలా స్టోన్స్ అయితే వస్తాయండి. వీటిలో వచ్చేసి మన దగ్గర గ్రీన్, పింక్ అండ్ వైట్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు పీస్ వచ్చేసి థర్టీ రూపీస్ పడిద్దండి. అండ్ ఇది వచ్చేసి మీకు గోల్డ్ ప్లేటింగ్లో వచ్చింది, మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో. సో చూసారు కదా, ఇట్లా ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి మీకు యాంటిక్ షేడ్లో వస్తాయండి. లక్ష్మీ పెండెంట్ అనమాట. స్మాల్ సైజే ఇది కూడా. మీకు ఇది వచ్చేసి స్మాల్ సైజే వచ్చిద్దండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మీకు పీస్ థర్టీ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ లాకెట్స్ అండి. ఇది యాక్చువల్లీ ఏంటంటే ప్యూర్ వైట్లో వస్తాయి కదా. ప్రజెంట్ ఏంటి అంటే మిడిల్లో పింక్ వస్తుందండి. చుట్టూ కూడా మీకు వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. ఇందులో గ్రీన్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. మనకి రెగ్యులర్గా వచ్చే ఫ్లవర్ కన్నా ఈ ఫ్లవర్ వచ్చేసి కొంచెం సైజ్ బిగ్గా వస్తుందండి. మీకు ఈచ్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి వచ్చేసి సైడ్ మనం వేసుకోవచ్చు అనమాట. బీట్స్కి సైడ్ వేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలాగా ఫోర్ లీవ్స్ లాగా వస్తాయండి. దీంట్లో అయితే ప్రజెంట్ మన దగ్గర వైట్ అవైలబుల్గా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగా త్రీ హోల్స్తో వస్తుందండి. దీని దీని కాస్ట్ వచ్చేసరికి మీకు పీస్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇటు చూపించు. నెక్స్ట్ వచ్చేసి ఇవి. సో చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను ఒకసారి మీకు ఒకటి ఓపెన్ చేసి కూడా పీస్ చూపిస్తాను. మీకు ఇలాగ నవరత్న స్టైల్ వస్తుందండి. లక్ష్మీ అమ్మవారు వస్తుంది అనమాట నవరత్న స్టైల్ వచ్చేసి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు ఇట్లా అయితే ఉంటాయండి. మీకు సెట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడిద్ది అనమాట. సో చూస్తున్నారు కదా, మీకు ఇన్విజిబుల్ చైన్లో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే బ్లాక్ బీడ్స్లో వేసుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది అనమాట లుక్. సో చూసారు కదా, ఇవన్నీ కూడా నవరత్నాల స్టైల్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇదేంటి అంటే మీకు పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్తో వచ్చాయన్నమాట. యాక్చువల్లీ ఇలాంటి తెప్పించాం కదా ఫస్ట్, అవి స్టాక్ అవుట్ అయిపోయాయండి. ఇప్పుడైతే మళ్ళీ తెప్పించాము. ఇది వచ్చేసి మీకు మిడిల్లో కనెక్టర్ లాగా వస్తుందండి. మిడిల్లో బీడ్స్ మిడిల్లో వేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. మీకు లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ లా వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి మీకు two two fifty or two sixty అట్లా పడుతుంది. నేను క్యాటలాగ్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. క్యాటలాగ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మీకు వైట్ స్టోన్స్లో అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. మనకి ఇదేంటి అంటే వెంకటేశ్వర స్వామి నామం వచ్చేసి అటు ఇటు శంకు చక్రాలు వస్తాయి అన్నమాట విడివిడిగా. మీరు బ్లాక్ బీడ్స్లో అయినా వేర్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇన్విజిబుల్ చైన్స్లో అయినా వేక్ మే మేక్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుండిద్ది. నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్స్ అండి. సైడ్ బ్రోచెస్ లాగా ఎలిఫెంట్స్ చాలా మంది అడుగుతున్నారు కదా, ఇప్పుడైతే రీస్టాక్ చేసేసాము. సో చూసారు కదా, ఇట్లా వస్తాయి. పేర్ కాస్ట్ వచ్చేసి మీకు టూ సిక్స్టీ రూపీస్ అయితే పడతాయండి. క్యాటలాగ్లో అయితే అప్లోడ్ చేసాము. ఇందులో మీకు కలర్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి ఇవన్నీ కూడా సీజెడ్స్ విత్ పింక్ స్టోన్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసి C Z white stones with green combination అయితే వచ్చిందనమాట. అండ్ దీనికి సైడ్ ఇలాగా కనెక్టర్స్ అయితే వచ్చేస్తాయండి. టోటల్ మీకు ఇక్కడ సిక్స్ కనెక్టర్స్ అయితే వచ్చాయి. చూసారు కదా, సిక్స్ హోల్స్ ఇస్తారు. దీంట్లో మనం ఏంటంటే బీడ్స్ మేకింగ్ మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి వచ్చేసి డక్ లాకెట్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవేమో డిజైనర్ పీస్ అండి. మీకు డక్ లాకెట్స్ వచ్చేసి పీస్ టూ ఫార్టీ రూపీస్ పడిద్దండి. ఇదేంటి అంటే designer piece two sixty rupees పడుతుంది పీస్. నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ కలెక్షన్ అండి. బీడ్స్ కలెక్షన్లో మీకు స్వరోస్కిస్ అనమాట. Three mm, four mm, six mm ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు సైజుని బట్టి ప్రైస్ అనేది పడిద్ది దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి సీజెడ్ బీడ్స్ అనమాట. చూస్తున్నారు కదా షైనింగ్ ఎంత బాగున్నాయో. వీటిలో వచ్చేసరికి మీకు dark green and baby pink. మీకు సీజెడ్ బీడ్స్ ఏంటంటే కొంచెం వెయిట్ కూడా ఉంటాయి అండ్ షైనింగ్ కూడా చాలా బాగుండిద్ది. నెక్స్ట్ వచ్చేసి మింట్ గ్రీన్. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట ప్రజెంట్ మీకు సీజెడ్స్లో. అండ్ మీకు సీజెడ్ లైన్ కాస్ట్ వచ్చేసి సీజెడ్వి ఈ త్రీ ఎంఎం సైజ్ వస్తాయండి. లైన్ కాస్ట్ వచ్చేసరికి మీకు టూ థర్టీ రూపీస్ పడిద్ది. అండ్ వీటన్నిటి ప్రైజెస్ కూడా నేను క్లియర్గా క్యాటలాగ్లో అయితే అప్లోడ్ చేశానండి. క్యాటలాగ్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching. Bye.